Hi hello welcome to Vasanthi Kitchen Special అండి. ఇప్పుడు అన్ని పండగలు వస్తున్నాయి కదా, అందుకని సింపుల్గా చాలా ఈజీగా క్రిస్పీగా ఉండే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు నేను మురుకులు చూపిస్తాను నేను మీకు. అందుకే నేను కొంచెం పుట్నాల పప్పు కొద్దిగా మినపప్పు తీసుకున్నాను. వీటిని వేయించాలన్నమాట. రండి వేయించుకుందాం. ఎందుకంటే ప్యాన్ వేడైంది. నేను ఫస్ట్ మినపప్పు వేడి వేయించుతున్నా. ఇది కొలతలో నేను మీకు ఇప్పుడు పిండి కలిపేటప్పుడు చెప్తాను అసలు వన్ కేజీ పిండికి ఎంత తీసుకోవాలి అనేది. ఇది మరీ ఎక్కువ వేయించొద్దు, కొద్దిగా లైట్గా కొద్దిగా పచ్చిదనం పోయే వరకే వేయించాలి. ఎందుకంటే మళ్ళీ మనము ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మురుకులు తొందరగా మాడతాయి అన్నమాట. అట్లా మాడొద్దు అంటే ఇది కొంచెం లైట్గానే వేయించాలి. చూడండి స్మెల్ వచ్చేస్తుంది. స్మెల్ రాగానే మనం ఏం చేయాలంటే ఈ పుట్నాల పప్పు కూడా యాడ్ చేయాలి. చేసి ఒక ఎక్కువ వద్దు, సిమ్లోనే చెయ్యండి. ఒక్క టూ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ చేయొద్దు. అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారనిచ్చి మనం గ్రైండ్ చేసుకుందాం. ఇవ్వండి, ఇవి చల్లారినాయి, మనం వీటిని గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి మనం గ్రైండ్ చేసుకుందాం. ఇది బియ్యపిండి, ఇది పట్టించిందే, మీరు బయటది కూడా వాడుకోవచ్చు. నేను మూడు కప్పులు తీసుకున్నా, ఎందుకంటే ఇది ఒక కప్పు అవుతుంది మనకి. ఇదిగోండి కరెక్ట్గా అయింది కదా, ఇది ఒక కప్పు. ఇప్పుడు మీకు కొలతలు ఎట్లానో నేను చెప్తాను మీకు. నేను చేసే పద్ధతే చెప్తాను నేను మీకు. నేనేం చేస్తానంటే వన్ కేజీ పిండికి పావు కిలో పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు, మళ్ళీ దానికి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే దాంట్లో ఆల్మోస్ట్ సగం అనుకోండి, సగము మినపప్పు. యాక్చువల్ నేనేం చేస్తాను అంటే బియ్యంలోనే ఇవన్నీ వేసి పట్టించేసేస్తాను. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అన్నీ వేసి పట్టిస్తాను అనమాట. ఈసారి మీకు చూపించాలి కదా అని అట్లా తీసుకోలేదు నేను. ఇప్పుడు ఇటు ఈ కొలతలతో వేస్తే కనుక బాగా గుల్ల గుల్లగా వస్తాయి. ఈ పిండి రెండు పిండ్లు కలిపేసాను కదా. ఇప్పుడు మనం దీంట్లో అన్నీ ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కారం కూడా మీకు కొలత చెప్తాను నేను. ఇప్పుడు ఇది యాక్చువల్లీ హాఫ్ కేజీ కంటే ఎక్కువ, ముప్పై కేజీ కంటే కొంచెం తక్కువ ఉంటుంది. అందుకనే నేను నేను వేసేది వేస్తున్నాను. మీకు ఎట్లా చెప్తానంటే ఎప్పుడైనా కూడా కారం కొంచెం తక్కువ ఎక్కువ అని బట్టి కొద్దిగా డిఫరెన్స్ వస్తే కానీ ఎక్కువ రాదు, హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ. వన్ కేజీకి నాలుగు టీ స్పూన్ల కారము, నాలుగు టీ స్పూన్ల కొంచెం తక్కువ సాల్ట్. అసలు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట ఆ కొలత. మనకి ముప్పావు కిలో ఉంది కదా, ఇప్పుడు నేను one and half two teaspoons add చేస్తున్నాను.
టూ టీ స్పూన్స్, తర్వాత కొంచెం యాడ్ చేశాను. కాకపోతే లెక్క ఏంటంటే ఫోర్ టీ స్పూన్స్ కారము, ఫోర్ టీ స్పూన్స్ కొంచెం తక్కువ ఉప్పు అనమాట. ఇప్పుడు చూడండి, ఇది ఇది కొంచెం కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటూ పోతాను నేను. కొందరు తక్కువ ఎక్కువ తింటారు, దాన్ని మీ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు. నేను త్రీ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. టూ అండ్ హాఫ్ దానికి యాడ్ చేశాను కదా, ఇది కూడా టూ అండ్ హాఫే యాడ్ చేస్తున్నాను. తర్వాత నువ్వులు, నువ్వులు ఇంకా మన ఇష్టము, ఇష్టం ఉన్నంత యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అంటూ ఏముండదు. కాకపోతే కిలోకి హండ్రెడ్ గ్రామ్స్ అయితే కంపల్సరీ పడతాయి నువ్వులు. తర్వాత వాము హండ్రెడ్ గ్రా అది వన్ కేజీకి ఒక టెన్ గ్రామ్స్ వాము పడుతుంది. ఇప్పుడు అది కొలతలన్నీ మీకు అర్థమైపోయినాయి కదా. ఇది బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని దీంట్లో కొంచెం వేడి నూనె యాడ్ చేస్తాను నేను. కొంచెం వేడి నూనె యాడ్ చేద్దాం. ఇది కొంచెం ఎక్కువ తక్కువ వా చేసుకోవచ్చు. నేనైతే యాక్చువల్లీ ఏం చేస్తా అంటే ఈ ఈ చీ గరిట అంటే టేబుల్ స్పూన్ కిందకే వస్తుంది ఇది. ఇది నేను వన్ కేజీకి అయితే సిక్స్ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తాను. తర్వాత మీ ఇష్టం ఎంతైనా యాడ్ చేసుకో, ఎక్కువ తక్కువ. కొందరికి మరీ ఎక్కువ యాడ్ చేసిందంటే ఆయిల్ బాగా పడుతుంది. ఇట్లా దీన్ని బాగా కలిపేయాలి. ఇంకా ఇదిగోండి, ఇట్లా రెండు చేతులు పెట్టి ఇట్లా రబ్ చేసుకోండి, కలవడం చాలా ఈజీగా కలుస్తుంది. ఇట్లా కలిపి ఇట్లా కలుపుకోండి. ఇదిగోండి మంచి కలిపేసిన ఇట్లా ఇట్లా ఉండాలన్నమాట. దీన్ని యాక్చువల్లీ ఏమంటారంటే మోయినింగ్ అంటారు. ఇది ఇది ఇప్పుడు వాటర్, మామూలు వాటర్లోనే నేను కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ చేసిన. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ పిండి అది ఈ వాటర్ వేసుకుంటూ నేను పిండి కలిపేస్తాను. నేను అంత ఒక్కసారే కలపను ఎప్పుడైనా సరే, నేను ఒక్కదాన్ని చేసుకున్నా సరే కానీ, ఎందుకంటే నూనె బాగా పడుతుంది. ఇది ఒక మీకు టిప్పే, అప్పటికప్పుడు కొంచెం కొంచెం కలుపుకుంటే ఏంటంటే మీకు నూనె అంతా పట్టదు. చూడండి, నేను ఇది ఇది పెట్టాను, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు, సన్న మురుకులు చేసుకోవచ్చు, దొడ్డు చేసుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు. ఇదిగోండి, నూనె కాగిందా లేదా మనం ఒకసారి చెక్ చేద్దాం. అట్లా పైకి వచ్చేయాలన్నమాట. పైకి వచ్చింది అంటే నూనె కాగినట్టే. ఇంకొకటి ఏంటంటే సాధ్యమైనంత వరకు మీరు పల్లి నూనె వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే పలహారాలు పల్లి నూనెతోని ఒక వన్ మంత్ అయినా కూడా టేస్ట్ చేంజ్ కావు. ఈ మధ్యన వేరే ఏ ఆయిల్తో చేసినా కూడా వన్ వీక్ తర్వాత బాగా చేంజ్ అనిపిస్తున్నాయి. అట్లా చేంజ్ కావద్దంటే మీరు పల్లి నూనెనే వాడండి, ఓకే, గ్రౌండ్ నట్ ఆయిలే వాడండి. ఇంకొకటి ఏంటంటే టిప్, మీకు పలహారాలు ఏవి చేసినా కూడా మీరు స్టవ్ని పెద్దగా చిన్నగా అట్లా ఏం చెయ్యకండి, ఒకటే దీంట్లో పెట్టండి. అది మీడియంలోనే ఉండాలి, మీడియంలోనే ఉంటేనే అన్నీ బాగా వస్తాయి.
ఈ నురుగంతా తగ్గిపోవాలంట. తగ్గిపోతే ఇవి కాలే అంటే మంచి వేగినాయి అని అర్థం. ఇట్లా అసలు నురుగ తగ్గిపోవాలి, పూర్తి తగ్గిపోతే అప్పుడు అయిపోయిందని తీసేసుకోవాలి మనం. ఇప్పుడు అయిపోయింది చూడండి. ఇదిగోండి మన బియ్యపిండి మురుకులు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత గుల్ల గుల్లగా చూసింది కదా, ఇగో ఎంత క్రిస్పీగా చూడండి, ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగా వచ్చినాయి, ఇగో ఎంత గుల్లగా వచ్చినాయి. మీరు కూడా ఇట్లాగే ఈ పండగకి చేసుకోండి, చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. అలాగే ఓ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ చేయండి, ఓ షేర్ చేయండి. Thank you.